నేను మీ డాక్టర్ తుమ్మల రవిశేఖర్ రెడ్డి, కడప. నాదో చిన్న కవిత. కలకత్తా కాళి ఏమిటి కామకేళి, నీ కళ్ళ ముందు కామాంధులు కలకత్తా ఖాళీ చేసేరా. దాగుడు మూతల దీది దిక్కు దివానా ఏది, వైద్యభూతం కన్నా భూత వైద్యమే మిన్నా. ఏ మందు బిల్లా లేని దవాఖానాల్లో మందు పిల్ల దొరికేస్తాయా? ఇక్కడ డాక్టరు ఎంతటి యాక్టరో కండక్టరుకు సైతం ఎరుకేలే. కలెక్టర్నైనా కాటికి పంపే సత్తా ఉందని. కలకత్తా కాళి ఏమిటి కామకేళి, నీ కళ్ళ ముందు కామాంధులు కలకత్తా ఖాళీ చేసేరా. దాగుడు మూతల దీది దిక్కు దివానా ఏది, వైద్యభూతం కన్నా భూత వైద్యమే మిన్నా. వైద్య విద్యార్థిని మేలుకో, నువ్వొక ఆదిశక్తివని తెలుసుకో. సైకోలను సాగనంపు, డ్రగ్స్ మాఫియాలకు డేంజర్ సిగ్నల్స్ పంపు. ఆసుపత్రి కంపును కంటైనర్లలో నింపు. నీ తెగింపు ఏమిటో ఈ సమాజానికి చూపించు. కలకత్తా కాళి ఏమిటి కామకేళి, నీ కళ్ళ ముందు కామాంధులు కలకత్తా ఖాళీ చేసేరా. దాగుడు మూతల దీది దిక్కు దివానా ఏది, వైద్యభూతం కన్నా భూత వైద్యమే మిన్నా. తల్లడిల్లే తల్లిదండ్రులు జాగ్రత్త జాగృతం చేయాలి తమ పిల్లలను. నిరాశ నిస్పృహలను నింగికి చేరనీయవద్దు. నీతికి నిలువుటద్దంలా నిజాయితీని నిగ్గు తేల్చడం, ధర్మానికి దాతృత్వానికి శక్తిని దారపోసి మానవతను మేలుకొల్పి నిండు జీవితాలను నిలబెట్టు ఈ సమాజం చూసేటట్లు. కలకత్తా కాళి ఏమిటి కామకేళి, నీ కళ్ళ ముందు కామాంధులు కలకత్తా ఖాళీ చేసేరా. దాగుడు మూతల దీది దిక్కు దివానా ఏది, వైద్యభూతం కన్నా భూత వైద్యమే మిన్నా. అమ్మ ఓ నరసమ్మ, అమ్మను మించిన మారమ్మ, నీవు రోగి చేయి పట్టు పట్టి పట్టక ముందే రోగం మాయం. కానీ మాయదారి రోగం పుట్టుకు వచ్చనే. రోగులే నరసమ్మకు లోకం, లోకమంతా నరసమ్మకు దాసోహం. ఆమెతో ముచ్చట్లు రోగి అగచాట్లకు గొల్లెం, రోగాలకు కళ్ళెం, అది రోగి ఆరోగ్యానికి బంగారు పళ్ళెం. కలకత్తా కాళి ఏమిటి కామకేళి, నీ కళ్ళ ముందు కామాంధులు కలకత్తా ఖాళీ చేసేరా. దాగుడు మూతల దీది దిక్కు దివానా ఏది, వైద్యభూతం కన్నా భూత వైద్యమే మిన్నా.
సమాప్తం. సర్వేజనా సుఖినో భవంతు. భరత్ మాతాకి జై.